అందరికీ నమస్కారం అండి. Bachi Rao travelling schoolకి welcome అండి. ఈరోజు మన వీడియోలో గ్రామీణ ప్రకృతి ఆరోగ్య విహారయాత్ర. మన ఆరోగ్యంగా ఉండాలి అంటే ప్రకృతితో కలిసి వారంలో కనీసం ఒక్కరోజైనా గడపాలి. ఆ ఒక్క రోజులో అయినా సరే మనం ఒక 2-3 గంటల సేపు గడిపినట్లయితే మనకి ఇలా విహారయాత్రకి వెళ్ళినట్లుగాను ఉంటుంది, మనం ఆరోగ్యంగా కూడా ఉంటాము. కాబట్టి మనకు సమీపంలో ఉన్నటువంటి పల్లెల్లో, మన నగరాల్లో పట్టణాల్లో ఉన్నటువంటి సమీపంలో ఉన్నటువంటి పల్లెల్లో ఆ యొక్క ప్రకృతి అనేది స్వచ్ఛంగా ఉంటుంది. అక్కడ స్వచ్ఛమైనటువంటి గాలి ఉంటుంది, కలుషితమైనటువంటి గాలి పల్లెల్లో ఉండదు. ఆ పచ్చటి ఆ పొలాల మధ్యన తిరుగుతూ ఉంటే స్వచ్ఛమైన గాలి వస్తుంది. తద్వారా మనకి లంగ్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఏమీ రావు, ఊపిరి ఫ్రీగా పీల్చుకోగలుగుతాము. తద్వారా మనం మందులు వేసుకోక్కర్లేకుండానే ప్రకృతి సిద్ధంగా లభించేటటువంటి దానివల్ల మనం ఆరోగ్యంగా ముందర ఉండగలుగుతాము. ఆరోగ్యం ఉంటే ఆనందం అనేది ఆటోమేటిక్గా లభిస్తుంది. ఇటువంటి ప్రాంతాలకి లో బడ్జెట్ తోటే మనం వెళ్ళగలుగుతాం కుటుంబ సభ్యులతో కలిసి. అక్కడ కూడా మనం ఎక్కువగా ఫుడ్కి సంబంధించి కూడా ఎక్కువ ఖర్చు పెట్టక్కర్లేదు, పిజ్జాలు అలాంటివి దొరకవు. కాబట్టి స్వచ్ఛమైనటువంటి పళ్ళు ఫలాలు వారంలో ఒక రోజైనా ఆ స్వచ్ఛమైన పళ్ళు ఫలాలు తిని అక్కడ స్వచ్ఛమైనటువంటి త్రాగుని నీరు తీసుకుని స్వచ్ఛమైన గాలి పీల్చినట్లయితే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు వేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉండదు. కాబట్టి ఈ వయసు నుంచే పిల్లల్ని వారంలో ఒక రోజైనా సరే ఇలాంటి ప్రకృతికి సౌందర్యాన్ని కలిగించేటటువంటి ఆరోగ్యం కలిగించే ప్రదేశాలు తీసుకెళ్ళాలి. ఈ ప్రాంతాల్లో పండించేటటువంటి గోధుమలు కానీ, రాగులు కానీ, సజ్జలు కానీ, తృణధాన్యాలు అన్నీ కూడా పండుతాయి కొన్ని ప్రాంతాల్లో. ఆ వాటిలతో చేసినటువంటి ఆ రాగులు, సజ్జలు, అరికెలు, సామలతో చేసిన ఆహార పదార్థాలు మనం తీసుకున్నట్లయితే మనకి శరీరానికి బలం అనేది చేకూరుతుంది. ఈ విటమిన్స్ సంబంధించి ఇలా విటమిన్స్కి సంబంధించిన టానిక్స్ కానీ మందులు కానీ వేసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉండదు. కాబట్టి అందరూ కూడా ఈ రకమైన విహారయాత్ర చెయ్యండి. సో మరిన్ని ఇలాంటి వీడియోల కోసం please subscribe my channel. Thank you to all.